ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా కసరత్తు చేస్తోంది. ఫిబ్రవరి ఆరున ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ పర్యటనతో పాటుగా ఏపీలో పెట్టుబడుల పైన జరిగిన చర్చల గురించి వివరించే అవకాశం ఉంది. ఈ భేటీలో ఎన్నికల హామీలతో పాటుగా పాలనా పరంగా కొత్త నిర్ణయాలకు ఆమోద ముద్ర వేయనున్నారు. అందులో భాగంగా ఈసారి సమావేశంలో ఉద్యోగుల అంశాల పైన చర్చ చేసి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కేంద్రం ఎనిమిదో పీఆర్సీ కమిషన్ పై నిర్ణయం తీసుకోవటంతో ఏపీ ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతోంది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ పర్యటనతో పాటుగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల పైన చర్చించనున్నారు. ఏపీ మంత్రివర్గ సమావేశానికి ముహూర్తం ఖరారైంది. ఫిబ్రవరి ఆరున సచివాలయంలో జరిగే భేటీలో పలు కీలక అంశాలు ప్రస్తావనకు రానున్నాయి. ఈసారి సమావేశంలో ఉద్యోగుల అంశాల పైన కేబినెట్ ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ఉద్యోగులకు దాదాపు ఇరవై ఆరు వెయ్యి రూపాయలు కోట్ల మేర వివిధ చెల్లింపులు బకాయి ఉన్నాయి. అందులో కొంత మేర చెల్లించేందుకు ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుంది. గత మంత్రివర్గ సమావేశంలో వీటిపైన చర్చ జరుగుతుందని ఉద్యోగులు ఆశించారు. కానీ ఆ దిశగా చర్చలు జరగలేదు. ఈసారి మంత్రివర్గ సమావేశంలో పెండింగ్ డిఏలపైన చర్చించటంతో పాటుగా ఒక విడత చెల్లింపుకు ఆమోదించే అవకాశం ఉందని తెలుస్తోంది. అదే విధంగా పీఆర్సీ ఏర్పాటు పైన చర్చ ఉంటుందని భావిస్తున్నారు. అమ్మఒడి వచ్చే ఆర్థిక సంవత్సరంలో అమలు చేయనున్నారు. దీంతో ఈ కేబినెట్ భేటీలో తీసుకునే నిర్ణయాల పైన ఆసక్తి నెలకొంది.